గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలి, ఓకేనా? అయితే ఈరోజు మనము మన ఇంట్లో పెద్దలు, మన బంధువులు, మన తల్లిదండ్రులు, మన కుటుంబీకుల గురించి తెలుసుకుందాం, ఓకేనా?
నేను
ఫస్ట్ బ్యాగ్ వేసుకో బంగారు తల్లి. ఆ, ఇప్పుడు ఫస్ట్ ఇంట్లో మన ఇంట్లో ఎవరెవరు ఉంటారు? ఎవరెవరు ఉంటారు చెప్పండి.
అమ్మ, నేను నేను ఓ నేను
అమ్మ, ఉమ్, మీ నాన్న,
మా నాన్న, నాయనమ్మ, మా చెల్లి, నేను.
మీ నాయనమ్మ, చెల్లి, ఆ, నువ్వు. ఓకే, వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అభికి. ఇప్పుడు ఆ, మిథున్, మీ ఇంట్లో ఎవరు ఉంటారు చెప్పు.
మా నాన్న, మా నాన్న, మా అమ్మ, మా నాని, మా నాని, నేను,
మీ నాన్న, మీ అమ్మ, మీ నాని, ఉమ్, ఇంకా చెల్లి,
చెల్లి కూడా, చెల్లి కూడా, తాతయ్య.
ఆ, తాతయ్య, తాతయ్య కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చెప్పాలి మరి. మమ్మీ చెప్పావా? ఆ, ఓకే. అయితే ఇప్పుడు మనకి పొద్దున్నే మనకి లేపి బ్రష్ చేయించేది ఎవరు? మనకి మనకి బ్రష్ చేపిస్తారు కదా, ఎవరు చేపిస్తారు?
నేను నేను
అమ్మ చేపిస్తుందా? ఆ, ఎత్వికు, మీ ఇంట్లో మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు చెప్పు. ఎత్వికు, అమ్మ ఉంటుంది, ఇంకా
నాన్నక్కలు
నాన్న ఉంటాడు, ఇంకా
ఇల్లు వస్తుంది, ఆయన ఇల్లు వస్తుంది,
నాయనమ్మ, ఆ, చెల్లి ఉంటుందా? ఆ, ఇంకా అన్న, అన్న, ఆ, తాత, ఉమ్, నువ్వు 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 కదా.
మామ, అన్న, తాత, నేను,
అట్లా ఊగకూడదు, ఓకేనా? మళ్ళీ చెప్పాడు ఎత్వి, క్లాప్స్ కొట్టండి. నివేద, మీ ఇంట్లో ఎవరుంటారు? మీ ఇంట్లో ఎవరుంటారు?
అమ్మ, లలిత,
అమ్మ ఉండు, ఆ, నాన్న, తాతయ్య, ఆ, నాన్నమ్మ, నానమ్మ, ఆ, నువ్వు, ఆ, చెల్లి కదా.
తాతయ్య, తాతయ్య, అమ్మమ్మ, నాయమ్మ, నేను, చెల్లి.
ఆ, జషి, మీ ఇంట్లో ఎవరుంటారు చెప్పు.
నాన్నత్తలు.
ఆ, వస్తాడులే, చెప్పు.
అమ్మ,
అమ్మ, తాత, ఆ, నానమ్మ, ఆ, నాన్న, అక్క, నువ్వు, నువ్వు కాదు, నేను, నేనని చెప్పు.
అమ్మ, అన్న, అక్క, నేను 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 నేను
ఇలా నేను ఇలా అనాలి. నేను అన్నప్పుడు అయితే మీకు కూర్చోవాలి. ఇప్పుడు నువ్వు అంటే ఇలా చూపించాలి, నేను అంటే ఇలా చూపించాలి, ఓకేనా? నేను, ఆ అలాగే ఇప్పుడు మనకి ఆ మనకి టంగుటూరు బజార్ నుంచి కూరగాయలు ఎవరు తీసుకొస్తారు? ఎత్వికు కొసేపు బొమ్మిటి నాన్న మరి కూర్చోయితే నాన్న తీసుకొస్తారు.
నాన్న. నాన్న.
ఆ నివేద, మీ ఇంట్లో కూరగాయలు ఎవరు తీసుకొస్తారు?
మా నాన్న.
కూరగాయలు నాన్న తీసుకొస్తాడా? నాని, నితిన్, మీ ఇంట్లో కూరగాయలు ఎవరు తీసుకొస్తారు?
నాన్న.
ఆ ఇంట్లో వంట ఎవరు చేస్తారు?
నాన్న. మా మమ్మీ.
మా మమ్మీ చెప్పింది.
మమ్మీ.
మీకు భోజనం ఎవరు పెడతారు?
అమ్మ.
అమ్మ. మీకు స్నానం ఎవరు చేపిస్తారు?
అమ్మ. అమ్మ.
మీకు బట్టలు ఎవరు ఉతుకుతారు?
అమ్మ.
బట్టలు ఎవరు తొడుగుతారు? అమ్మ. ఓకేనా?
అమ్మ.
ఆ మరి అమ్మ నాన్న చెప్పిన మాట వింటున్నామా మనము? వింటున్నామా? అబద్ధాలు చెప్పకూడదు అని చెప్తారు, చెప్పకుండా ఉండాలి. ఆ తర్వాత పెద్దలకి గౌరవించాలి అని చెప్తారు, అవునా?
మా నాన్న లేస్ తెచ్చి నిన్నాక.
పెద్దలకి ఆ లేస్ ప్యాకెట్ తెచ్చాడా? అప్పుడు నువ్వేం చెప్పాలి? నాన్న లేస్ ప్యాకెట్లు మనం తినకూడదు నాన్న, చిన్నపిల్లలకి అస్సలు పెట్టకూడదు, ఇంకెప్పుడు తీసుకొచ్చినా ఫ్రూట్స్ తీసుకోనరా, జామ పండు, అరటి పండు, యాపిల్ అవి తీసుకోనరా అని చెప్పని చెప్పాలి. ఓకేనా? లేస్ ప్యాకెట్ తేవద్దు అని చెప్పు నాన్నకి ఈసారి నుంచి, ఓకేనా?
లేస్ ప్యాకెట్
తింటే మనకి కడుపులో నొప్పి వచ్చేసి, జ్వరం వచ్చేసి, వామిటింగ్స్ అయిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయి ఇంజక్షన్ చేయించుకొని అప్పుడు మనము తినే చాక్లెట్లు బిస్కెట్లు ఏమి తినలేము కదా.
మా నాన్న ఇందాక సూప్ తెచ్చాడు.
అందుకని సూప్ తెచ్చారా? అవునా, బాగుందా? నువ్వు తిన్నావా?
దానిమ్మకాయ తిన్నా.
దానిమ్మకాయ తిన్నావా? అబ్బో, దానిమ్మకాయ భలే ఉందా? చేదుగా ఉంటుంది కదా దానిమ్మకాయ, చేదుగుందా?
చేదుగా ఉండదు.
ఉండదు, తీయగా ఉంటది.
నేను ఇందాక
ఆ
దానిమ్మకాయ తెచ్చుకున్నా.
దానిమ్మకాయ తెచ్చుకున్నావా? ఈరోజు నేను స్నాక్స్ కింద ఏం తెచ్చుకున్నాను తెలుసా? గణసిగడ్డ తెచ్చుకున్నాను. మీరు తిన్నారా గణసిగడ్డ? తినలేదా? సరే, రేపు ఎప్పుడైనా తెస్తాలే, సరేనా? ఆ కాబట్టి మమ్మీ డాడీ చెప్పిన మాట వినాలన్నమాట. నానా ఆ బొమ్మ ఇచ్చేసాను బంగారు తల్లులు, డిస్టర్బ్ అయిపోతుంది. కూర్చో, అవి బాగా కూర్చోవాలి, బాస్కెట్లు వేసుకొని కూర్చోవాలి. జస్టి బాస్కెట్లు వేసుకొని కూర్చో. నీళ్లున్నాయా? తర్వాత చూద్దాంలే. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎవరెవరు ఉన్నారు. అవి నువ్వు చెప్పు, ఇక్కడ ఎవరెవరు ఉన్నారు చెప్పు. ఇక్కడ ఎవరు ఉన్నారు చెప్పు. ఈ బొమ్మలో ఎవరెవరు ఉన్నారు? తాతయ్య, ఆ నాన్నమ్మ, నాన్న, అమ్మ, అక్క, అన్న, చెల్లి, తమ్ముడు కదా?
తాతయ్య, అన్న, చెల్లి, తమ్ముడు.
అవునా? ఇప్పుడు ఎవరు వస్తారంటే జషిక నూరా. జషిక నూరా మన్విత బాగా కూర్చోవాలి, హాస్పిటల్ కూర్చోవాలి. వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. దా జషిక దా, నేను ఒక్కొక్కరు పిలుస్తాను, ప్లీజ్ రా. తను ఇప్పుడు మీరందరూ వినండి ఏం చెప్పిద్దో జషిక. జషిక చెప్పు. మిథున్ నువ్వు అక్కడే కూర్చోవాలి, నిన్ను పిలుస్తా నేను. నువ్వు చెప్పు, ఇక్కడ ఏముంది చెప్పు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? తాతయ్య, నాన్నమ్మ,
నాన్నమ్మ, నాన్న, అమ్మ, అన్న, అక్క, చెల్లి, తమ్ముడు.
నాన్న, అమ్మ, అన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఇక్కడ ఉన్నారన్నమాట కదా? అవునా? ఫోటో ఉంది కదా ఇక్కడ, ఫోటో చూపిస్తుంది కదా మేడం ఇక్కడ. ఈ ఫోటోలో ఎవరున్నారు మీరు చెప్పాలి. సరే, గుడ్, క్లాస్ కొట్టండి. లే జషి నువ్వే అక్కడికి వెళ్ళి కూర్చో. మిథున్ నూరా, మిథున్ నూరా కమ్.
నేను
తర్వాత నువ్వు నువ్వు కారు తాడుతున్నావుగా, కారు తాడుతున్నావు కదా, చెప్పు.
ఏకవాసనే ఏకవాసనే తాత, అమ్మ,
తా నాని, తాత, అమ్మ, నాన్న,
నాన్న, అంటే అక్క, అన్న, చెల్లి.
అక్క, అన్న, చెల్లి, తమ్ముడు కదా? Very good. Class కొట్టండి మిథున్కి, క్లాస్ కొట్టాలి.